హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మనస్పర్ధలు వచ్చాయి నిజమేనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, queen of pentacle energy వచ్చిందండి first one. Second one the chariot వచ్చేసింది. థర్డ్ ఎనర్జీ ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చేసింది. Fourth energy page of swords energy వచ్చింది. Fifth card king of cups energy వచ్చిందండి. సిక్స్త్దేమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చేసింది. సెవెంత్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. Eighth energy ace of pentacle energy అయితే వచ్చేసింది. నైన్త్ది నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. టెన్త్ది హెర్మెట్ వచ్చేసింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ వ్యక్తికి థర్డ్ పార్టీకి మనస్పర్ధలు వస్తూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీ ఎలా అంటే డబ్బు పరంగా ఇంకా కావాలి అని డిమాండ్ చేస్తూ ఉంది. తనకి కావాల్సినవి తీసుకొచ్చి మీ వ్యక్తి అయితే ఇవ్వాలి. ఇవ్వలేదంటే ఇద్దరి మధ్యలో గొడవలు. అంటే తను ఒక పాజిటివిటీ ఇంటెన్షన్లోనే నెగిటివిటీ అనేది చూపిస్తుంది. చూపెట్టేసి మీ పర్సన్ని అక్కడ క్రిటిసైజ్ చేయడం, తిట్టడం, అవమానించడం, నిందించడం లాంటివి అయితే చేస్తుంది. దానివల్ల కూడా ఇద్దరి మధ్యలో రిలేషన్ అయితే అంత చక్కగా అయితే లేదు. దానివల్ల కూడా నువ్వు ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి, నువ్వు ఉన్న దానికి నాకు జీవితంలో నా నువ్వు సెటిల్ చేయవా అనే వర్షన్లో కూడా అడుగుతుంది అన్నమాట. అంటే మ్యారేజ్ కాని వాళ్ళైతేనేమో కమిట్మెంట్ అడుగుతూ ఉన్నారు. అదే ఎక్స్ట్రా మ్యారిటల్ వాళ్ళైతే మా మీ లైఫ్లోకి వచ్చినాం, మాకు సెక్యూరిటీ అనేది ఉండొద్దా అనే వర్షన్లో అడుగుతూ ఉన్నారండి. దానివల్ల మీరు ఇప్పుడు మ్యారేజ్ కపుల్ చూస్తూ ఉన్నట్లయితే మీ పర్సన్ వాళ్ళు పెట్టే ప్రెషర్కి రియలైజ్ అవుతూ ఉన్నారు. దానివల్ల ఇప్పుడు వారికి బాధ, పెయిన్ అనేది తెలుస్తూ ఉంది. తెలిసేసి మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారనేసి ఇప్పుడు ఆ పెయిన్ వల్ల డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. ఇక్కడ హెర్మెట్ ఎనర్జీ నైనా సోర్స్ ఎనర్జీ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీ నుంచి తనకి ప్రెషర్ అనేది ఉంది. దానివల్ల మీ వ్యక్తి మీరు ఎదురు చూస్తూ ఉన్నారనేసి ఇక మీ యొక్క మదర్లీ నేచర్ అనేది వారికి గుర్తుకొస్తుంది. అంటే మీరు థర్డ్ పార్టీ లాగా తన నుంచి డబ్బు కానీ ఏది కానీ ఆశించలేదు, తనే కావాలనే ఇంటెన్షన్ తోటి మేము మీకు లాంగ్ డిస్టెన్స్ స్పేస్ అనేది పెట్టి తన స్వార్థం తను చూసుకొని మీకు తీరని ద్రోహం, అన్యాయం అనేది చేసి స్వార్థంగా వెళ్ళారు. మీరు మాత్రం నిస్వార్థంగా ఉండడం అనేది జరిగింది. సెకండ్ ఎనర్జీ చారియట్ రావడం అయితే జరిగిందండి. అంటే మీ వ్యక్తి ఎలా అంటే తను చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరి గురించి పట్టించుకోరు, తన లైఫ్ తనది. కొంత ఎలా ఉంటుందంటే సైలెన్స్గా కూడా ఉంటూ ఉంటారండి. అంటే ఎదుటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు ఈ వ్యక్తి తన సైలెన్స్ తోటి. అలాంటి ప్రాబ్లమే థర్డ్ పార్టీకి కూడా క్రియేట్ చేస్తున్నారు. దానివల్ల థర్డ్ పార్టీ నిలదీస్తుంది, ఏంటి అసలు నువ్వు ఉంటావా నాతోటి, వెళ్ళిపోతావా, నీ లైఫ్ నీది నా లైఫ్ నాదా అనే విధంగా అడుగుతుంది అనమాట. అంటే తనకు ఆల్రెడీ ఇంకొక లైఫ్ అనేది ఉన్నా కానీ ఈ ట ఈ పర్సన్ కోసం తన లైఫ్లో ఆ టైం అనేది ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, లేదా మనీ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అసలు ఉంటావా నువ్వు నాతో పాటు, లేదంటే నీ లైఫ్ని చూజ్ చేసుకొని వెళ్ళిపోతావా అనే వర్షన్లో కూడా థర్డ్ పార్టీ అడుగుతుంది. దానివల్ల కూడా ఈ వ్యక్తి స్టేబుల్గా ఉంటున్నారు. ఆ థర్డ్ పార్టీ అన్నీ అనేసినా కూడా మీ పర్సన్ ఏం రెస్పాండ్ కావడం లేదు. నా తన ధోరణి తనదే. అంటే ఇప్పుడు తనకి థర్డ్ పార్టీని let go చేసే ఉద్దేశం ఉంది. అది కూడా చాలా సైలెన్స్గా, అంటే తనని తనతోటి గొడవ పెట్టుకొని విడిపోయే ఉద్దేశం లేదు. ఎలాగైతే మిమ్మల్ని మీతోటి గొడవ పెట్టుకొని మిమ్మల్ని let go చేసి పంపించారు తన లైఫ్లో నుంచి, బట్ థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ గొడవలు పెట్టుకునే ఉద్దేశంలో లేరు. కానీ థర్డ్ పార్టీ పెట్టుకుంటుంది. అంటే వన్ సైడ్ వార్ లాగా ఉందన్నమాట, బోత్ సైడ్ అయితే లేదు. అది థర్డ్ పార్టీకి తనను తాను కిల్లింగ్ చేసుకున్నలాగా ఉంది. చాలా ఇబ్బందికరంగా ఉంది థర్డ్ పార్టీకి. అంటే తనకు అర్థమవుతుంది. థర్డ్ పార్టీకి ఏం అర్థమవుతుంది, మీ వ్యక్తి మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు అనేసి థర్డ్ పార్టీకి అర్థమవుతుంది. అందువల్ల మీ పర్సన్ పట్ల థర్డ్ పార్టీ కొంచెం వింతగా బిహేవ్ చేస్తుంది. అంటే గతంలో ఉన్నలాగా లేదు. మీ పర్సన్కి మీకు స్పేస్ వచ్చి అయితే ఎగ్జాక్ట్లీగా ఫైవ్ ఇయర్స్ కంటే కూడా ఎబోనే అవుతుందండి. అంటే మీరు ఇప్పుడు ఈ మధ్యలో విడిపోయిన వాళ్ళైతే కాదు, ఫైవ్ ఇయర్స్ ఎబోనే అవుతుంది. ఇద్దరి మధ్యలో కూడా మంచి అండర్స్టాండింగు ఏది కూడా మీకు లేదు. అలా మీ మధ్యలో చాలా గొడవలు, కాన్ఫ్లిక్టులు రావడానికి తన ఫ్యామిలీ కూడా ఒక కారణమైతే అయ్యింది మీ మీరు విడిపోవడానికి. ఇప్పుడు మీది కొంచెమే ఉంది బంధం అనేది, ఇట్లా దారం కదా అటులాగా ఇటులాగా అనేలాగా దాని మధ్యలో చిన్నది అనేది ఉంటుంది కదా, అది ఉన్నప్పుడే అలా ఉంటుంది. అదే ఆ కొంచెం కూడా లాగేస్తే మీరు సపరేషన్ కావడం అనేది జరుగుతుంది. ఆ కొంచెం కూడా మీకు ఎందుకు ఉందనంటే మీ మధ్యలో ఉన్న ఆర్థిక లావాదేవీలు తేలకనా, అంటే మీరు కూడా డిమాండ్ చేస్తారు కదా, నా లైఫ్ని ఇలా చేసావు, మరి ఫర్దర్గా నా ఫ్యూచర్ ఏంటి అనేసి, లేదంటే చిల్డ్రన్ ఇష్యూ, ఇలా దేని ఒకదాని వల్ల మీరైతే బ్యాక్ స్టెప్ అనేది వేశారు. దానివల్లనే మీ బంధం అనేది అయితే ఇప్పుడు ఈరోజు ఇప్పటి వరకు రావడం ముందుకు ఈ నిల్చొని ఉంది. మా వ్యక్తి అనేవాళ్ళు మా లైఫ్లో ఉన్నారు అనేలాగా ఉంది. లేదంటే తన లైఫ్ తనది, మీ లైఫ్ మీది అయితే అయి ఉండేది. కాకుండా ఉండడానికి అది రీజన్. ఇప్పుడు మీ వ్యక్తి మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు జెన్యున్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అనేది తనకి తెలిసింది. అంటే మీకు గతంలో టూ మచ్ పెయిన్, ఎలాంటి హానెస్టీ లేదు, తన స్వార్థం తను చూసుకున్నారు, ఇలా చేసి మీకు నమ్మక ద్రోహం చేసిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు అలాంటి ఉద్దేశం తనకి లేదు. పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి థర్డ్ పార్టీ తోటి ఉంటున్నారు. అంటే మీతోటి వండుకుంటూ థర్డ్ పార్టీ తోటి ఎలాగైతే ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళో ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి వండుకుంటూ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఇది థర్డ్ పార్టీకి అర్థమవుతుంది ఆల్రెడీ. అర్థమై మీ పర్సన్ని ఏం చేస్తున్నావు అని తను నిలదీసి అడుగుతుందనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏం సమాధానం చెప్పట్లే, సైలెన్స్గానే ఉంటున్నారు ఇద్దరికి. కానీ అంత మంచి రిలేషన్, బాండింగ్, ఎఫెక్షన్ అనేది గతంలో మాదిరిగా అయితే లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే అక్కడ సరిగా లేదు కాబట్టి మళ్ళీ మీతోటి రీయూనియన్ అయ్యి రిలేషన్షిప్ అనేది బ్యాలెన్స్ చేసుకోవాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, అందుకు ఒక త్రీ మెంబర్స్ అయితే అడ్డుపడుతూ ఉన్నారు. మీరు వద్దని చెప్తున్నారనమాట. మీ వ్యక్తి లైఫ్లో మీరు ఉండొద్దు అనే విధంగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అది మీ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీరు ఇక్కడ తన కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అని తనకి తెలుసు. మీ వ్యక్తికి మీ యొక్క మదర్లీ నేచర్, మీ ఫీచర్స్ అన్నీ కూడా, మీరు ఏ టైంకు ఏం పని చేస్తారు, ప్రజెంట్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది అన్నీ తెలుసుకుంటున్నారు. మీకే కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం ఉంది, కానీ మీ లైఫ్లోకి రాలేని సిచ్యువేషన్. మీతోటి రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మీ వైపే చూస్తున్నారు, మీ వైపే ఆలోచనలు ఉన్నాయి, ఎవరిని కూడా పట్టించుకునే ఉద్దేశం లేదు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. అంటే ఇంకెంతకాలం ఇలా జరుగుతుంది, నేను ఎన్ని రోజులు పెయిన్ అనుభవించాలి అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి మెయిన్ రీజను కొంత మీది చూపిస్తుందండి. అంటే మీరు తనతోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం వల్ల తనను థర్డ్ పార్టీ వాళ్ళ వైపు ఆకర్షించి ఈ వ్యక్తి వెళ్ళడం అయితే జరిగింది. అంటే తనకు కొంచెం ఇమ్మెచ్యూరిటీ ప్రవర్తన అనేది ఉంటుంది. అంటే మరి తను నాతోటి గొడవ పెట్టుకుంటే మరి నేను వెళ్ళలే కదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి, తను వెళ్ళి నాకు ఇంత పెయిన్ అనేది ఎందుకు ఇచ్చారనంటే కార్మిక్స్ ఆ థర్డ్ పార్టీస్ మీ లైఫ్లోకి వచ్చి డిస్టర్బెన్స్ చేసే విధంగా మీకు రాసి పెట్టి ఉంది. అందుకే మీరు డిస్టర్బ్ అయ్యారు. కార్మిక్స్ వాళ్ళని తప్పించాలంటే వాళ్ళు ఎలా వస్తారో అలాగే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఎంట్రీ అవ్వడం, ఎగ్జిట్ అవ్వడం, అందులో మధ్యలో ఉన్న స్పేస్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎంట్రీ అయినప్పటి నుంచి మాకు అసలు సుఖమే లేదు, సంతోషమే లేదంటే వాళ్ళు ఎగ్జిట్ అయిపోయే వరకు వాళ్ళు మీకున్న శని అనమాట. వాళ్ళు పోయే వరకు మీరు వెయిటింగ్ చేయక తప్పదు. మీ దారులన్నీ కూడా మళ్ళీ ఎలాగైతే గొడవలై చాలా పెద్ద టవర్ మూమెంట్లు జరిగి విడి విడిపోవడం అయితే జరిగిందో, మళ్ళీ అలాగే ఆ టవర్ మూమెంట్లు మొత్తం చల్లారిన తర్వాతనే మీరు మీ వ్యక్తి కలవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ వల్ల కూడా మీ పర్సన్ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాడు. తన వల్ల, మీ పర్సన్ వల్ల మీరు నిద్రలేని రాత్రులు గడిపారు, హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశారు, మీకు కాళ్ళ నొప్పులు, తన వల్ల ఫుడ్ తీసుకోకపోవడం, తన గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించడం, ఎంతో పెయిన్ అయితే మీరు అనుభవించారు. కానీ ఇప్పుడు తను థర్డ్ పార్టీ వల్ల అనుభవిస్తూ ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అక్కడ ఉండే ప్రెషర్స్ వల్ల మీ లైఫ్లోకి రావాలైతే అనుకుంటూ ఉన్నారు. గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. వారి ఇద్దరి మధ్యలో ఏ మాత్రం రిలేషన్షిప్ అయితే అంత బాగా లేదండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. వ్యూవర్స్ అయితేనేమో మీ యొక్క రాశులు మీవి చూసినట్లయితే మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి వారు వ్యూవర్స్ అయితే అయి ఉంటారండి. అలాగే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారు వ్యూవర్స్ అయి ఉంటే మీ యొక్క పర్సన్స్ అయితే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారైతే మీ పర్సన్స్ అయి ఉండొచ్చు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇలా మీ వ్యక్తులు మీకు విడిపోవడానికి కూడా కొంత గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వల్ల కూడా మీ మీద వాటి ప్రభావం పడడం, అంటే శని గ్రహం యొక్క ప్రభావం, అలాగే గురుగ్రహం యొక్క వాటి యొక్క తుచ్చ స్థితిలో అవి ఉండడం వల్ల కూడా మీకు ఈ గొడవలు అనేది రావడం, ఇవి వన్ మంత్కి అంటే ఒకసారి ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి, వాటి ప్లేసెస్ మారడం, దానివల్ల కూడా మీకు గొడవలు అంటే కుటుంబంలో కలహాలు అనేటివి ఏర్పడడం, మీరు ఒకరిని చూడగానే ఒకరు ఫైర్ కావడం ఇలా అయితే జరిగింది. దానివల్ల మీకు రాహుకేతువుల వల్ల కూడా మీకు కొట్టుకోవడం, మళ్ళీ శుక్రుడు అనుకూలంగా లేకపోవడం వల్ల మీకు మనీ లాస్ అనేది కావడం, మీరు ఇన్వెస్ట్ చేయాల్సింది చేసినా కూడా మీకు సరైన పెద్ద మొత్తంలో ప్రాఫిట్ అనేది రాకపోవడం, దీనివల్ల మీరు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో పాటు ఈ రిలేషన్షిప్లో కూడా బ్రేకప్లు జరగడం, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయడం అయితే జరుగుతుందండి మీ లైఫ్లో. మీకు కొంత అంటే ఎదుటి వాళ్ళ యొక్క చూపుల ప్రభావం కూడా మీ మీ మీద అయితే ఉంది. దానివల్లనే మీకు ఇలాంటివన్నీ జరగడం అయితే జరుగుతుంది. మనం బాగానే ఉంటామండి, మన పని మనం చేసుకుంటూ వెళ్తాం, కానీ ఎదుటి వాళ్ళు వచ్చేవాళ్ళు సరైన వ్యక్తులు ఉండాలి. అంటే వాళ్ళు చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. అలా దానివల్ల కూడా మీకు మీ పర్సన్కి డిస్టర్బెన్స్ కావడం, మీకు ఈ మధ్యలో స్పేస్ లాంగ్ డిస్టెన్స్ ఏర్పడడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏ రాశుల వాళ్ళు ఏ లెటర్ వాళ్ళు చూద్దామండి. E letter, T letter, P letter, F letter, D letter, V letter, X letter, B letter, Y letter, J letter, U letter, Q letter, H letter, C letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఏమేమి వస్తాయో చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్ ఏమో ట్వంటీ త్రీ అండి, twenty seven, ten, seventeen, seven, twenty nine, eight, twenty four ఇది రాలేదండి, one, three, twelve, two, thirteen, అది వన్ త్రీ అండి, ఇదేమో three one thirty one, eighteen, fourteen, twenty eight, twenty five ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దాం.
Be active. మీరు డల్గా ఉంటున్నారంట, మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉండండి, అప్పుడే మీ పరిస్థితులు సర్దుమణుగుతాయని రావడం అయితే జరిగింది. సక్సెస్, మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుంది. ఆపర్చునిటీస్, మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది అని కూడా యూనివర్స్ సమాధానం చెప్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఫర్గివ్నెస్, మీకు ద్రోహం చేసిన వాళ్ళని క్షమించండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీకు ఇవి టైం ఒరాకిల్ కార్డ్స్ అండి. మీ వ్యక్తితోటి మీకు ఎవరెవరికి ఏ మంత్లో ఏ రాశుల వారికి ఎంత పీరియడ్ ఎన్ని రోజులలో రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాము. ఫస్ట్ ఏమో మేషరాశి అండి. మేషరాశి వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్ అని వచ్చేసింది. నెక్స్ట్ వృషభ రాశి, work will be on slow mode, be patient. మీ వ్యక్తి పనిలో ఉన్నాను, తర్వాత కలుసుకుందాం అని మీకు చెప్తూ ఉన్నారు. అంటే తను వర్క్ పైన ఫోకస్ అనేది పెట్టాను, మనీ వైజ్ ఫోకస్, కెరీర్ వైజ్గా ఫోకస్ పెట్టానని చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఏమో మిథున రాశి జెమినై, మీకు ఆన్ డేట్ సిక్స్ సిక్స్ అండి, six fifteen or twenty four of this or next మంత్లో మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది మిథున రాశి వాళ్ళకి. కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి on date one ten nineteen twenty eight of this or next month అని మీకు చూపిస్తూ ఉందండి. అలాగే అది సింహరాశి వాళ్ళకి మీకేమో in next one week you will get the solution, మీకు ఒక వారం రోజుల్లో సొల్యూషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ కన్యారాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకేమో మోర్ దాన్ వన్ మంత్ అని రావడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ లిబ్రా తులారాశి వాళ్ళకేమో విత్ ఇన్ వన్ ఇయర్ అని వచ్చేసింది. మీకు వన్ ఇయర్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి స్కార్పియో, మీకు on date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే ధనుసు రాశి మీకు ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. మీ నెక్స్ట్ ఏమో అది ఇవన్నీ వచ్చేసినాయి, one two three four five six seven eight nine, ఒకటి కనుక మిస్ అవుతుంది అయితే. నెక్స్ట్ మకర రాశి అండి. మకర రాశి వాళ్ళకి విత్ ఇన్ ఎయిట్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి హార్డ్లెస్ ఇన్ your work అని రావడం అయితే జరిగింది. వారు హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారనేసి మీనరాశి ఇన్ సిక్స్టీ డేస్ అని చూపిస్తూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ తోటి కూడా మీకు ఇంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుంది అని రావడం అయితే జరిగింది. కొత్తగా సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు ప్లీజ్ do subscribe అండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోని కూడా ఇతరులకైతే షేర్ చేయండి. దానివల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.